రామ.
జో అచ్యుతానంద జో అచ్యుతానంద జో పాలకుంద జో అచ్యుతానంద
జో అచ్యుతానంద జో అచ్యుతానంద జో పాలకుంద జో అచ్యుతానంద
జో పాలకుంద జో అచ్యుతానంద
జో పాలకుంద జో అచ్యుతానంద.
రార పరమానంద రార పరమానంద రామ గోవింద రార పరమానంద
రార పరమానంద రార పరమానంద రామ గోవింద రార పరమానంద.
ఎడవాకు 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 ఎడ్డి బాలుడా ఎడవాకు ఎడవాకు
ఎడవాకు ఎడవాకు ఎడవాకు ఎడవాకు ఎడ్డి బాలుడా ఎడవాకు ఎడవాకు.
ఎడ్చిన నీ కళ్ళు ఎడ్చిన నీ కళ్ళు ఎర్రి నీళ్ళలో ఎడ్చిన నీ కళ్ళు
ఎడ్సిన నీ కండ్లు ఎడ్సిన నీ కండ్లు ఎర్రి నీళ్ళలో ఎడ్సిన నీ కండ్లు
ఎర్రి నీళ్ళలో ఎడ్చిన నీ కళ్ళు
ఎర్రి నీళ్ళలో ఎడ్సిన నీ కండ్లు.
జలబుగ్గ పార్వతి జలబుగ్గ పార్వతి పండ్లమ్మ వచ్చే జలబుగ్గ పార్వతి
ఈ పండ్లమ్మ వచ్చే జలబుగ్గ పార్వతి
పార్వతి పండ్లమ్మ వచ్చే జలబుగ్గ పార్వతి
ఈ పండ్లమ్మ వచ్చే జలబుగ్గ పార్వతి.
పారిపోయి బాలుడు పారిపోయి బాలుడు పండందుకోనే పారిపోయి బాలుడు
పండందుకునే పారిపోయి బాలుడు
పండందుకొచ్చే పారిపోయి బాలుడు
పండందుకొచ్చే పారిపోయి బాలుడు.
ఓ తిట్టాకు పార్వతి తిట్టాకు పార్వతి దీవించావమ్మా తిట్టాకు పార్వతి
దీవించావమ్మా తిట్టాకు పార్వతి
దీవించావమ్మా తిట్టాకు పార్వతి
దీవించావమ్మా తిట్టాకు పార్వతి.
కొట్టాకు పార్వతి కొట్టాకు పార్వతి కోపగించక కొట్టాకు పార్వతి
ఈ కోపగించకో కొట్టాకు పార్వతి
కోపగించక కొట్టాకు పార్వతి
ఈ కోపగించకో కొట్టాకు పార్వతి.
ఆడవోయి బాలుడు ఆడవోయి బాలుడు అంగి వారేసే ఆడవోయి బాలుడు
వంగి వారేసే అడవి బాలుడు
అంగి వారేసే ఆడవోయి బాలుడు
వంగి వారేసే అడవి బాలుడు.
కొంటపోయి కోగిల కొంటపోయి కోగిల కొమ్మల్లా పెట్టే కొంటపోయి కోగిల
కొమ్మల్లా పెట్టే కొంటవై కోగిలా
కొమ్మల్లా పెట్టే కొంటపోయి కోగిల
కొమ్మల్లా పెట్టే కొంటవై కోగిలా.
ఆ కోగిల కొమ్మెక్కే కోగిల కొమ్మెక్కే శిలకారథమెక్కే కోగిల కొమ్మెక్కే
సిల్కారథమెక్కే కోగిల కొమ్మెక్కే.
సిలక రథమెక్కే కోగిల కొమ్మెక్కే.
సిలక రథమెక్కే కోగిల కొమ్మెక్కే.
ఎడవాకు బాలుడా ఎడ్డి బాలుడా, ఎడవాకు బాలుడా.
ఎడ్డి బాలుడా ఎడవాకు బాలుడా.
ఐదేళ్ల ఉంగరాలు, ఐదేళ్ల ఉంగరాలు అమరాస గొలుసు, ఐదేళ్ల ఉంగరాలు.
ఓ అమరాస గొలుసో ఐదేళ్ల ఉంగరాలు.
అమరాస గొలుసు ఐదేళ్ల ఉంగరాలు.
ఓ అమరాస గొలుసో ఐదేళ్ల ఉంగరాలు.
హనుమంతు మీ బంటు, హనుమంతు మీ బంటు వచ్చేవు కుండా, హనుమంతు మీ బంటు.
వచ్చేవు కుండో హనుమంతు మీ బంటు.
వచ్చేవు కుండా హనుమంతు మీ బంటు.
వచ్చేవు కుండో హనుమంతు మీ బంటు.
తాయి గజ్జలు తెచ్చు, తాయి గజ్జలు తెచ్చు, తలసిక్కు తెచ్చు, తాయి గజ్జలు తెచ్చు.
తలసిక్కు తెచ్చో తాయి గజ్జలు తెచ్చు.
తలసిక్కు తెచ్చు, తాయి గజ్జలు తెచ్చు.
తలసిక్కు తెచ్చో తాయి గజ్జలు తెచ్చు.
మీ తాత దశరథుడు, మీ తాత దశరథుడు వచ్చేవు కుండా, మీ తాత దశరథుడు.
వచ్చేవు కుండో మీ తాత దశరథుడు.
వచ్చేవు కుండా మీ తాత దశరథుడు.
వచ్చేవు కుండో మీ తాత దశరథుడు.
కంటే కడియల ముద్దు కంట్లమ్ము ముద్దు, కంటే కడియల ముద్దు.
కంట్లంబు ముద్ద కంటె కడియాల ముద్దు.
కంట్లమ్ము ముద్దు కంట్ల కడియల ముద్దు.
కంట్లంబు ముద్ద కంటె కడియాల ముద్దు.